నమస్తే అండి, నా పేరు అనుష, మాది రూపిరెడ్డిపల్లి Meeseva. నేను ఇప్పుడు మీకు రైతు గుర్తింపు కార్డు గురించి మరికొన్ని విషయాలు క్లియర్గా చెప్దామని అనుకుంటున్నాను. అదేంటి అని అంటే, నాకు నేను ఇంతకుముందుకు మొన్న ఒక వీడియో చేశాను. ప్లస్ ఇప్పుడు అప్పటి వరకు ఇంకా రైతు కార్డు స్టార్ట్ కాలేదండి. కాకపోతే ఇప్పుడు రైతు కార్డు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినాక ఇప్పుడు కొన్ని గ్రామాలలోకి ఏఈఓలు ఆన్లైన్ చేయడానికి వెళ్తున్నారు. వాళ్ళకి 4-5 గ్రామాలు ఉన్నాయి కదా ఒక్కొక్కరికి, కాబట్టి ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క రోజు వెళ్తున్నారు. వెళ్ళిన క్రమంలో కొన్ని వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయండి. వాటి గురించి ప్లస్ రైతులు కూడా కొంతమంది మాకు ఈ ప్రాబ్లం ఉంది మేడం, ఇట్లా అవుతుంది అనేసి చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. వాటి గురించి ఇప్పుడు నేను కొంచెం క్లుప్తంగా వివరించి చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఏంటంటే, రైతు గుర్తింపు కార్డు అనేది ఖచ్చితంగా రైతుకు ల్యాండ్ ఉంది కానీ అతనికి పట్టా బుక్ కాలేదు అనుకుందాం. గ్రీన్ కలర్ బుక్ వచ్చింది కదా చాలామందికి, రైతు కార్డు మన పాస్బుక్. ఆ పాస్బుక్ రాని వాళ్ళకు ల్యాండ్ ఉంది కానీ పట్టా కాలేదు, కానీ వాళ్ళకు గుర్తింపు కార్డు రాదండి ఫస్ట్ అయితే అది ఖచ్చితంగా. ఎందుకు అని అంటే, మాకు ల్యాండ్ ఉంది, మేము దున్నుకుంటున్నాం, మా పేరు మీద పేపర్ ఉంది కదా అని అడిగారు కొంతమంది. లేదండి, అట్లాంటి వాళ్ళకి మీకు గుర్తింపు కార్డు రాదు. ఓకే అండి, ఇది ఒకటి. ఇంకోటి ఏంటంటే, రైతు మనకు కార్డు అప్లై చేసుకోవడానికి మీకు పాస్బుక్ ఆన్లైన్లో చూపించాలి. కొంతమంది డిఎస్ పెండింగ్ కానీ కొంతమంది ఆన్లైన్లో చూపించట్లేదు. అట్లాంటి వాళ్ళది కూడా కార్డు తీసుకోవట్లేదు. ఆన్లైన్ చేద్దామని చేస్తే ఏఈఓల కార్డు ఆన్లైన్లో బుక్ ఆన్లైన్ లేదు కాబట్టి కొంతమంది గ్రీన్ కలర్ బుక్ చేతిలో ఉంది కానీ వాళ్ళది ల్యాండ్ డిఎస్ పెండింగ్ కానీ కొన్ని వేరే ప్రాబ్లమ్స్ల వల్ల ఆ బుక్ ఆన్లైన్లో చూపించట్లేదు. చూపించిన వాళ్ళకి కూడా ఆన్లైన్ తీసుకోదండి. దాంట్లో మీరు టెన్షన్ పడిన అవసరం లేదు. ఆ బుక్ తీసుకొని మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, అసలు ప్రాబ్లం ఏంటిది, ఎక్కడ ఆగింది ఆ బుక్ను అనేది చూసుకొని దాన్ని క్లియర్ చేసుకోండి. ఓకే అండి, అదొకటి. ఇంకోటి ఏంటంటే, మనము పాస్బుక్ ఉంది కానీ ఆన్లైన్ చేయడానికి వెళ్ళాము. కాకపోతే ఇక్కడ వచ్చే పెద్ద ప్రాబ్లం, చాలా మందికి వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే మీ ఆధార్ కార్డు అప్డేట్ కాకపోవడం. ఆధార్ కార్డు అప్డేట్ అయిన వాళ్ళది మాత్రమే ఇందులో ఆన్లైన్ అవుతుందండి ఖచ్చితంగా. ఆధార్ కార్డు అప్డేట్ కాని వాళ్ళది తీసుకోవట్లేదు ఆన్లైన్. కాబట్టి మీరు ఆధార్ కార్డు అప్డేట్ అయిన వాళ్ళు అప్డేట్ కాకుండా ఇప్పటికైనా ఇంకా టైం ఉంది మనకి, లాస్ట్ డేట్ ఏం పెట్టలేదు. ఖచ్చితంగా ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోండి. ఫస్ట్ ఆధార్ కార్డు అప్డేట్ అయితేనే మనకు ఈ రైతు గుర్తింపు కార్డు ఆన్లైన్ అవుతుందండి ఖచ్చితంగా. ఫస్ట్ ఆధార్ కార్డును అప్డేట్ చేసుకున్న తర్వాత రైతు గుర్తింపు కార్డును ఆన్లైన్ చేసుకోండి ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనం రైతు గుర్తింపు కార్డు చేయడానికి మేము ఆధార్ కార్డు అప్డేట్ చేసాము. ఆధార్ కార్డును సెల్ నెంబర్ లింక్ ఉన్న దాన్ని తీసుకొని మేము ఏవీఓ దగ్గరికి వెళ్ళామండి, కానీ తీసుకోవట్లేదు అని చాలామంది కాల్ చేశారు. అయితే ఇక్కడ వచ్చే మిస్టేక్ ఏంటంటే, మీది ఆధార్ కార్డుని మేము ఆన్లైన్లో చూద్దామనేసి చెక్ చేద్దామని చెక్ చేస్తే అది ఆన్లైన్ ప్రకారము అప్డేట్ అయి ఉంది ఆధార్ కార్డు. మీ ఆధార్ కార్డు కొట్టాక ఓటీపీ వస్తుంది కదా, ఓటీపీ ద్వారా ఉదయం నుంచి వెళ్ళి మేము చెక్ చేసాము చాలామంది, అది అప్డేట్ అయి ఉంది ఆధార్ కార్డు. కానీ ఈ మన ఇప్పుడు ఏఈఓలు ఆధార్ కార్డు గుర్తింపు కార్డు ఇవ్వడానికి, రైతు గుర్తింపు కార్డు ఇవ్వడానికి వస్తున్నారు కదండి. ఆ సైట్లో మీ ఆధార్ కార్డు అప్డేట్ అయి చూపించట్లేదు, అందుకోసం అనేసి మీకు గుర్తింపు కార్డు కావట్లేదు. దీనికి కూడా టెన్షన్ పడనవసరం లేదండి. ఎందుకు అనంటే వారు ఈ రైతు గుర్తింపు కార్డుది ఇంకా కొంచెం ఆన్లైన్లో కొన్ని వెయిటింగ్ లిస్టు పెండింగ్లో పడ్డాయి కాబట్టి మీది తీసుకోవట్లేదు. ఒక వారం రోజులు, ఒక 8-9 రోజులు అట్లా ఆగితే అన్నీ అప్డేట్ అవుతాయండి. అందరి ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకున్న వాళ్ళే ఖచ్చితంగా ఆధార్ కార్డు ఆన్లైన్లో అప్డేట్ అవుతుంది. ఆ రైతు గుర్తింపు కార్డు సైట్ ఉంటుంది కదా సపరేట్గా, దానికి ఒక సైట్, ఆ సైట్లో మీది ఆన్లైన్లో అప్డేట్ కాలేదు అంతే, లేదంటే ఆధార్ అప్డేట్ కాలేదు అన్నట్టు కాదు. కాకపోతే అది అవుతుంది, కొంచెం వెయిట్ చేయండి, ఖచ్చితంగా తీసుకుంటుంది. అందుకోసం అనేసి ఇది కూడా చాలామంది రైతులు ఆందోళన చెందుతున్నారు, దానికి టెన్షన్ పడిన అవసరం లేదండి, అది తీసుకుంటుంది, కొంచెం వెయిట్ చేయండి. ఇంకోటి ఏంటంటే చాలామంది మనము నేను ఆన్లైన్ చేసుకుంటున్నా మేడం, మీరు మొన్న ఒక మాట పాస్బుక్కి ఒక సెల్ నెంబరే ఉండాలి, రెండు సెల్ నెంబర్లు ఉండద్దు, ఎందుకు అది దానికి కొన్ని క్వశ్చన్స్ అడిగారు కదండి. దానికి కూడా నేను కొంచెం క్లుప్తంగానే సమాధానం చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకు అనంటే ఇప్పుడు వివరంగా చెప్పాలి అని అంటే, సపోజ్ మా అమ్మ నాన్న, మా అన్నయ్య, మా అందరికీ పాస్బుక్ ఉందండి. మా అమ్మ వాళ్ళకు ఉంది, ప్లస్ మా నాన్న వాళ్ళకు కూడా ఉంది. ఉన్నప్పుడు ఇక్కడ అమ్మ నాన్నది పాస్బుక్, అమ్మకున్న నాన్నకున్న పాస్బుక్, వాళ్ళ పాస్బుక్ వాళ్ళకే ఉంది, వాళ్ళ రేషన్ కార్డు వాళ్ళకే ఉంది, అన్ని వాళ్ళ వాళ్ళకు ఉన్నాయి. అన్నయ్యది అన్నయ్యకుంది, అన్న రేషన్ కార్డు అన్నయ్యకుంది, అన్న పాస్బుక్ అన్నయ్యకుంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతున్నారంటే వీళ్ళు సెల్ నెంబరు మా అన్నయ్యదే మా అమ్మకో మా నాన్నకో పెట్టేశారు. దేనికి? రైతు పాస్బుక్కి పెట్టినప్పుడు ఇక్కడ మన పిఎం కిసాన్ డబ్బులు ఖచ్చితంగా ఒక సెల్ నెంబర్కి ఒక్కరికే డబ్బులు పడతాయండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు ఏ సెల్ నెంబర్ అయితే పాస్బుక్కు లింక్ అయి ఉందో ఆ నెంబర్ ఒక్కరికే డబ్బులు పడతాయి. ఇద్దరికి లింక్ అయింది అనుకోండి, నాన్నకన్నా డబ్బులు పడవచ్చు, లేకుంటే అన్నయ్య కన్నా డబ్బులు పడవచ్చు. ఎవరి దాంట్లో ఒక్కరిది మాత్రమే సీడింగ్ తీసుకుంటుంది, ఇంకొకరిది సీడింగ్ తీసుకోదు. అందుకోసం అనేసి నేను క్లుప్తంగా చెప్పేది ఏంటంటే ఎవరి సెల్ నెంబర్ వాళ్ళు క్లుప్తంగా ఎవరిది వాళ్ళకు పెట్టుకోవడం బెటర్. అందుకే చెప్తున్నాను, ఎట్టి పరిస్థితిలో ఇప్పుడు రైతు కార్డులు చేసేటప్పుడు కూడా మీరు ఎవరి నెంబరు వాళ్ళు మాత్రమే చేసుకోండి. ఒక నెంబర్నే మీ అబ్బాయికి మీ తండ్రికి ఇద్దరి కాక ఒక సెల్ నెంబర్నే రెండు రైతు గుర్తింపు కార్డులకు యూజ్ చేయకండి. నేను చెప్పేది అదే. అయ్యో మరి ఇప్పుడు అర్జెంటుగా కార్డులు అవుతున్నాయి, కార్డును సెల్ నెంబర్ను ఒకటేసారి యూజ్ చేయొద్దని అంటున్నారు, మరి ఎట్లా టైం అయిపోతుంది అని టెన్షన్ పడిన అవసరం లేదండి. టైం ఉంది మనకి. ఏం లేదు, సెల్ నెంబరు 1 అవర్లో సెల్ నెంబర్ లింక్ అవుతుందండి. 1 అవర్ 24 అవర్స్ కాకపోతే ఇవాళ ఆధార్ సెంటర్కి వెళ్ళండి, మీరు తంబేస్తే మీ ఆధార్ సెల్ నెంబర్, ఆధార్ కార్డుకి సెల్ నెంబర్ లింక్ చేస్తారు. అది 1 అవర్లో 24 అవర్స్లో లింక్ అయిపోతుంది. రేపు వెళ్ళి గుర్తింపు కార్డు చేసుకోవచ్చు, రైతు గుర్తింపు కార్డును ఆన్లైన్ చేసుకోవచ్చు. ఇది టెన్షన్ పడకుండా మీరు ఆధార్ సెంటర్కు మీ ఆధార్ కార్డు క్యాండిడేట్ కంపల్సరీ వెళ్తే ఆధార్ కార్డుకి సెల్ నెంబర్ను లింక్ చేస్తారు. లింక్ చేస్తే అది ఆటోమేటిక్గా ఎవరి పాస్బుక్కు వాళ్ళకు లింక్ అవుతుంది అన్నట్టు అండి. అంతే, దాంట్లో మనం టెన్షన్ పడిన అవసరం లేదు. ఇదొకటి. ఇంకోటి ఏంటంటే మీరు ఇది గుర్తింపు కార్డు ఆన్లైన్ చేసుకోవడానికి ఏఈఓలు మీ గ్రామాలలోకి వస్తున్నారు. వచ్చినప్పుడు కొంచెం నెమ్మదిగా ఉండి ఆధార్ కార్డు, మీ సెల్ నెంబరు, మీ బ్యాంకు బుక్, పాస్బుక్, తీసుకొని వెళ్ళి అక్కడ ఏఈఓకి ఇస్తే అతను ఒక 5 నిమిషాలలో ఆన్లైన్ చేస్తాడు, మీకు ఇస్తాడు. ఇలా ఆన్లైన్ చేయించుకోండి. ఇది ఆన్లైన్ చేయించుకోవడానికి వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్, సెల్ ఎంబడి తీసుకొని వెళ్ళండి. మీ ఏ సెల్ నెంబర్ అయితే మీ ఆధార్ కార్డు లింక్ ఉందో ఆ సెల్ని మీ తోటి తీసుకొని వెళ్ళండి. వెళ్తే ఆన్లైన్ చేస్తారండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి. మీకు కాకపోయినా ఇంకా అందరికీ యూజ్ అయ్యే విషయమే కాబట్టి షేర్ చేయండి. Thank you.